Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము అరవై అధ్యాయము మొదటి వచన భాగాన్ని చదువుకుందాం. దేవా మమ్ము విడనాడి ఉన్నావు, మమ్ము చెదరగొట్టి ఉన్నావు, నీకు నీవు కోపపడితివి, మమ్ము మరలా బాగు చేయుము. చూడండి ప్రియులారా, నీవు మమ్మును బాగు చేయుము అనేటువంటి మాటని ఇక్కడ లేఖనములో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అవును ప్రియులారా, ఈ ప్రార్థన చాలా శ్రేష్టమైనది, చాలా ప్రాముఖ్యమైనది. మనం ప్రార్థన చేయాలి. అయితే ప్రియులారా, నీవు ప్రార్థన చేయగా నీవు బాగుపడతావు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఎందుకంటే భక్తుడు అడుగుతూ ఉన్నాడు, కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు దేవుని అడుగుతూ ఉన్నాడు, దేవుని వేడుకుంటున్నాడు, దేవా నీవు మమ్మను బాగు చేయుము, నీవు మమ్మలను బాగు చేయుము. అవును ప్రియులారా, నీ పరిస్థితి ఏదైనా ఉండవచ్చు, నీ కుటుంబ పరిస్థితులు ఎలాగైనా ఉండవచ్చు, నీ కుటుంబ పరిస్థితులు ఎంత దీనమైన స్థితిలో పడిపోయి ఉండవచ్చు. నువ్వు అప్పుల్లో పడిపోయి ఉన్నావా, నిందల్లో పడిపోయి ఉన్నావా, లోకములో పడిపోయి ఉన్నావా, శాపమును అనుభవిస్తూ ఉన్నావా, నీ బ్రతుకే బాగులేదా, నీ బ్రతుకే నిందలు, అవమానాలు, శ్రమలతో నిండి ఉన్నదా? అయితే నువ్వు బాగుపడాలనుకుంటున్నావా? నువ్వు ప్రార్థన చేయి, నువ్వు బాగుపడతావు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియులారా, నువ్వు ప్రార్థన చేస్తే బాగుపడతావనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును, చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు బాగుపడడం కాదు, నువ్వు ప్రార్థన చేస్తే ఇతరులు కూడా బాగుపడతారు అనేటువంటి విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆదికాండం ఇరవై అధ్యాయము పదిహేడవ వచనములో దేవుని లేఖనం ఈ విధంగా మనకు తెలియచేస్తూ ఉన్నది. అబ్రహాము దేవుని ప్రార్థింపగా అతడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలను కనిరి, వారు పిల్లలను కనిరి. చూడండి ప్రియులారా, మూయబడిన ద్వారములన్నీ కూడా, మూయబడిన గర్భములన్నీ కూడా, మూయబడిన ఆశీర్వాదాలు కూడా, వంశపరమైన ఆశీర్వాదాలన్నీ కూడా అబ్రహాము ప్రార్థన చేయగా అబ్రహాము ప్రార్థన విన్న దేవుడు వారందరినీ బాగు చేశాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, వాళ్ళు ఎలాగ బాగుపడ్డారు అని అంటే, వాళ్ళు ఎలాగో దీవించబడ్డారు అని అంటే, వాళ్ళు ఎలాగో కార్యములు, దేవుని కార్యములు చూడగలుగుతున్నారంటే వాళ్ళు ప్రార్థన చేసుకోలేదు. వారి కొరకు అబ్రహాం ప్రార్థన చేశాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. వారి కొరకు అబ్రహాం ప్రార్థన చేశాడట. అవును ప్రియులారా, నీవు నీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తే, నీవు నీ భర్త కొరకు ప్రార్థన చేస్తే, నీవు నీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తే, నీవు నీ రక్త సంబంధాల కొరకు ప్రార్థన చేస్తే, నీవు నీ సంఘము కొరకు ప్రార్థన చేస్తే, నీవు నీ గ్రామము కొరకు ప్రార్థన చేస్తే, నువ్వు నీ దేశము కొరకు బాగుగా ఉండాలని ప్రార్థన చేస్తే అంత బాగైపోతుంది.
నీ దేశం బాగుపడుతుంది, నీ రాష్ట్రం బాగుపడుతుంది, నీ సంఘం బాగుపడుతుంది, నీ బంధువులు బాగుపడుతారు, నీ స్నేహితులు బాగుపడతారు, నీ కుటుంబం బాగుపడుతుంది, చిట్ట చివరిగా నువ్వు బాగుపడతావు. బాగుపడడానికి ప్రధానమైన కారణం ప్రార్థన. ఈ ప్రార్థనే మనలో లేకపోతే, ఈ ప్రార్థనే మనం చేయకపోతే, ఈ ప్రార్థన జీవితమే మనలో లేకపోతే మనం ఎప్పుడు బాగుపడతాం? మనం ఎలా బాగుపడతాం? కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం చాలా స్పష్టంగా మనకి ఇక్కడ తెలియజేస్తుంది, ప్రభువా మమ్మలను బాగు చేయుము. చూడండి ప్రియులారా, దేవుని లేఖనం చాలా స్పష్టంగా మనకి ఇక్కడ తెలియచేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. లోతు కొరకు అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు, యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు, సంఘము సేవకుని కొరకు ప్రార్థన చేస్తున్నది. అవును ప్రియులారా, నశించిపోతున్న సంఘ బిడల కొరకు, నశించిపోతున్న సేవకుల కొరకు, నశించిపోతున్న రాష్ట్రము కొరకు, దేశము కొరకు, సార్వత్రిక సంఘము కొరకు నువ్వు ప్రార్థన చేయవలసిన వాడివై ఉన్నావు. నువ్వు ప్రార్థన చేయగా రోగాలతో ఉన్న వారు స్వస్థ పొందుతారు, రక్షణ లేని వారికి రక్షణ కలుగుతుంది, మంత్ర చాతబడి భానుమతి రుగ్మత శక్తులతో పీడింపబడుతున్న వారికి విడుదల కలుగుతుంది. నువ్వు ప్రార్థన చేయగా కార్యాలు జరుగుతాయి, నువ్వు ప్రార్థన చేయగా అద్భుతాలు చూస్తావు. ప్రార్థన చేసే వరం నువ్వు పొందుకోవాలంతే. ప్రార్థనే నాకు గొప్ప దీవెన ఆశీర్వాదం అనుకోవాలంతే. కనుక ఉదయకాల సమయంలో నువ్వు బాగుపడాలి అంటే, నీ కుటుంబం బాగుపడాలంటే, నీ పిల్లలు బాగుపడాలంటే, నీ పొరుగువారు బాగుపడాలంటే, నీ రాష్ట్రం నీ దేశం బాగుపడాలంటే ప్రార్థనే, అంతకుమించి వేరేం లేదు ఇక. కనుక ప్రార్థన చేద్దాం. ఆనాడు అబ్రహాం ప్రార్థన విని అందరినీ బాగు చేసినట్లుగా నీ ప్రార్థన విని నువ్వు ఏ దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావో, ఏ అంశము కొరకైతే ప్రార్థన చేస్తున్నావో వాటన్నిటినీ ఆయనే బాగు చేస్తాడు, ఆయనే స్వస్థపరుస్తాడు, ఆయనే కార్యాలు జరిగిస్తాడు. అట్టి భాగ్యం దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకునమని అతి మిక్కిలి వినయముతో యేసుక్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.